హలో అండి, నమస్తే. ఈరోజు మా ఫ్రెండ్ అనంతలక్ష్మి గారింట్లో సాయినాథునికి bhogipallu పేరంటానికి వెళ్ళాము. సాయినాథునికి bhogipallu పోస్తూ పాడిన పాట. sasimukulara మన పసి బాలురకు bhogi పండ్లు పోయుదాము sasimukulara మన చిన్ని సాయినకు bhogi పండ్లు పోయుదము sasimukulara. మంగళకారులే మదన సుందరులే మంగళకారులే మదన సుందరులే పొంగుచు పీటపై రాణించుచున్నారే sasimukulara మన చిన్ని సాయినకు bhogi పండ్లు పోయుదాము sasimukulara. అద్దంపు చెక్కిళ్ళు ముద్దులొలుకుచుండే అద్దంపు చెక్కిళ్ళు ముద్దులొలుకుచుండే తీరుగా కస్తూరి తిలకముదిద్దరే తీరుగా కస్తూరి తిలకముదిద్దరే sasimukulara మన సాయినాథునికి bhogi పండ్లు పోయుదాము sasimukulara. మూడేసి దోసిళ్ళు మురియుచు శిరముపై మూడేసి దోసిళ్ళు మురియుచు శిరముపై బాలాయముగా బోతుము నేడు మన బుడతలకు sasimukulara. మన పసి బాలురకు bhogi పండ్లు పోయుదాము sasimukulara. మన చిన్ని సాయికి bhogi పండ్లు పోయుదాము. Thank you for watching.